నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు మండల వివిధ గ్రామాలలో ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న వడ్ల సెంటర్ల వద్దకు వెళ్లి బీఆర్ఎస్ మరియు బీజేపీ నాయకులు స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకట స్వామి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ మూల రాజిరెడ్డి మరియు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చల్లా రామురెడ్డి విలేకరుల సమావేశంలో అన్నారు.
బీజేపీ నాయకులు ఏదైతే గోమస శ్రీనివాస్ గారు అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ ఆయన వ్యవసాయం గురించి తెలియదు, ఇది వివేక్ సార్ ఎవరికి వారసుడు, ఇక్కడ చుట్టాలు ఉన్నారా అది ఇది అని మాట్లాడుతున్నాడు. అసలు ఆయనకి ఎవరు చుట్టాలు ఉన్నారు ఇక్కడ? ఆయనకు అసలు వ్యవసాయం గురించి తెలుసా? ఆర్థికంగా ఎంతో మందిని ఆదుకున్న డాక్టర్ వివేక్ వెంకటస్వామిని హెచ్చరించి అడిగే హక్కు ఈయనకి ఎవరిచ్చారు? దాదాపుగా వాటర్ లేకుండా 2000 బోర్లు దాకా వేసిన ఘనత ఆయనకున్నది. కనీసం నువ్వు ఒక 2 బోర్లన్నా వేయించినావా? అది గుర్తు తెచ్చుకోవాలి. కనీసం 2 కాదు 2000 రూపాయలు ఎవరికైనా సాయం చేసిన ప్రూఫ్ ఇవ్వండి. ఆయన ఎంతో మంది కుటుంబాలను ఆదుకొని మాలాంటి వాళ్ళు అందరూ ఆయనకు వారసులే, అందరు చుట్టాలమే, అందరు బంధువులమే. ఇది గుర్తుంచుకోవాలి. ఎప్పుడు అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ రానిపోని వ్యాఖ్యలు చేసుకుంటూ నేనేదో 10 మంది బీజేపీ కోటేసిన వాళ్ళ వల్ల గెలుస్తా అనుకుంటున్నావు బిడ్డ, నీకు ఒక్క ఓటు కూడా రాదు. అది గుర్తుంచుకో. నువ్వు గెలిచే సమస్య లేదు. మళ్ళీ ఒకవేళ గెలుస్తా అని ప్రభలో పడుతున్నావో, మరి ఒకవేళ ఓడిన వల్ల నువ్వు ఇక్కడ అడుగు పెడతావా, అది కూడా గుర్తుంచుకో. నువ్వు ఏ పార్టీలో ఉండినావు, 4 రోజులు ఉన్నావు, ఏ పార్టీలో ఉండి గెలిచినావు, ఈ వరకు ఎవరికి ఎంత సాయం చేసినావు, ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఈ పార్టీ ఆ పార్టీ అని తిరుగుతున్నావు, కనీసం ఊర్లో ఏ ఊర్లో ఒక బోర్ వేయించినావా, ఏదన్నా పేద కుటుంబానికి ఆర్థిక సాయం చేసినావా, ఇవన్నీ ఒకసారి పరిశీలించుకో. నీకు నీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వు పెద్ద మనసుతోటి పెద్ద హోదాకి వెళ్ళాలని ఒక అభ్యర్థిగా పోటీ చేసినావు, ఇది మర్చిపోయి మాట్లాడుతున్నావు. జాగ్రత్త. మాకు ఎలాంటి ప్యాడీ సెంటర్స్లో ఎలాంటి అరాచకాలు జరగలేదు, ఎలాంటి డబ్బులకు ఎవరు ప్రలోభపడుతూ లేరు. మా రాజిరెడ్డి గారు ఎప్పుడైనా ప్రజాసేవకుడే. ఆయన పట్టుకొని మా రామరెడ్డి గారిని పట్టుకొని డబ్బులు తీసుకున్నారు అది అని చెప్పి ఎవరో ఎక్కించిన వల్ల మీరు అది చేయడం సరికాదు. ఇది మీరు గుర్తుంచుకోండి. దమ్ముంటే ప్రూవ్ చేయండి. డబ్బులు మీ ముక్కు భూమికి రాసి వెళ్ళిపోతాం. ఇంకా ఇంకోసారి మాట్లాడే ముందుగా నిజం తెలుసుకొని మాట్లాడండి. జై కాంగ్రెస్.